అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఇక్కడ కౌన్సిలర్గా పోటీ చేస్తున్న అలివేలు జానయ్య గారికి హస్తం గుర్తుపై ఓటేసి నాకు ఇంకా పేదోళ్ళకు సహాయం చేయాలన్నా, కొందరు ఆపదలో ఉన్నా సాపదలో ఉన్నా కొందరు చెప్పుకోలేరు. పెద్ద పెద్ద సమస్యలు రోడ్లు కావాలంటే అవన్నీ చెప్తారు. కొన్ని సమస్యలు చెప్పలేని ఉంటే పేదోళ్లకు మీ పిల్లలను చదివించాలి. మీ ఇంట్లో ఉన్నట్టు ఉండి ఎవరికైనా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఎంత మంచిగా ఉన్నా ఎప్పుడు ఏమవుతుందో తెలియదు మనిషికి. అలాంటప్పుడు ఎవరైనా సహాయం చేయడానికి ఎవరు కావాలి? ఫలానా మినిస్టర్ గారి దగ్గరికి పోవాలంటే నా మనిషి అయితే నా దగ్గరికి వచ్చి నాకు ఫోన్ చేసి ఫలానా హాస్పిటల్లో ఉన్న చెప్పు, ఫలానా కాలేజీలో రెండు లక్షల ఫీజు కట్టమంటే నేను సహాయం చేసే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ముప్పై ఏళ్ళకెళ్ళి సహాయం చేస్తున్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు నా గురించి. నా గురించి నేను చెప్పుకుంటే అది బాగుండదు. మీ భూలం ఒకటి రక్తం మనము చేయి కొడితే చేయి కొడితే అందరు రక్తం ఎర్రగానే వస్తుంది కదా. బీసీ వాళ్ళకి నల్లగా వస్తుంది, రెడ్డి వాళ్ళకు ఎర్రగా వస్తుంది రక్తం. నేను నమ్మ. అట్లనే పోయినసారి ఓసీ అయింది, వెంకయ్య గౌడ్కి ఇచ్చినాం, ఓసారి కుమరామకి ఇచ్చినాం. ఇవాళ ఓసీ మేయర్ అయింది, పెద్ద మేయరు. పెద్ద మేయర్ అయితే బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డికి ఇస్తున్నాం. ఒక్కొక్కసారి మారుతున్నాయి. అసలైంది నేనే ఉన్నా కదా పెద్ద సీనియర్ మినిస్టర్గా. నువ్వు అది కాకుండా సమస్యల మీద మాట్లాడండి. కుల మతాలు ఎప్పుడో పోయినాయి. అందరు పేదోళ్ళే మన చుట్టాలు. పేదోళ్ళు కళ్ళల్లో నీళ్ళు వస్తే మన కళ్ళల్లో నీళ్ళు రావాలి. అది కోమటిరెడ్డి వెంకట్రెడ్డి లక్ష్యం. మీకేం కావాలో చెప్పురి.
బీసీ కుటుంబం నుంచి వచ్చిన కూడా వీడు వర్కరు పనిచేస్తాడని వారి దృష్టిలో ఉంది కాబట్టి వారు ఓసీకి ఇయ్యకుండా, ఓసీ సీట్ ఇది ఓసీకి ఇయ్యకుండా మమ్మల్ని వాళ్ళ అందరితోనే ఒప్పించి మెప్పించి నన్ను ఆశీర్వదించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు చెప్పుకోవాలంటే వారికి కొంచెం బాధ పెట్టొచ్చు నాకు సీట్ ఇచ్చినందుకు, నాకు పోటీకి ఇచ్చినందుకు, కానీ వారిని మన్నించమని కోరుకుంటున్నాను. ఈరోజు పదో వార్డు నుంచి మొత్తం సమస్యలు చెప్పుకోవాలంటే మొత్తం కరెంటు పైపులు, వాటర్ లైన్లు సార్, తర్వాత ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ మీరు చేస్తారని కోరుకుంటున్నాం. ఇదే వార్డు కనగాల జెడ్పీటీసీ గారు అన్న సీనన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.